నా పేరు భువనేకర్రావు, సూరవీడు గ్రామం. నేను 10 ఎకరాలు వరి పొలం వేసాను. డిఏపిని యూరియా చల్లానండి ఫస్ట్. రెండో రౌండ్లో యూరియా దొరకకపోతే డిఏపి చల్లి యూరియా పైన కొట్టానండి. Nano Urea తెగులు కానీ అన్నిటికీ బాగానే ఉంది. తెగులు కూడా రాలేదు అసలేమి. పక్కన వచ్చినా కానీ మన చేనుకి అయితే రాలేదు. కింద తుఫాను కూడా పడిపోలేదండి ఎక్కడ కూడా. వరి పొలం బాగుంది, చాలా బాగుందండి.
మీరు ఈ ఫెర్టిలైజర్కి బస్తా అడుగు మందులకి దీనికి ఏం డిఫరెన్స్ అబ్జర్వ్ చేశారండి?
అది భూసారాన్ని పాడు చేస్తుంది యూరియా. ఇది నానోది అయితే పైన కొడతాం కాబట్టి ఏరు వాడికి వెళ్ళి ఆగుతుంది, మనకి బలం చేస్తుంది చేనుకి బాగా. దాని మీద బాగుంది యూరియా మీద, యూరియా బస్తా మీద Nano Urea బాగుందండి. పైన జల్లాం కొట్టాం పవర్ స్పేర్ తోటి, చాలా బాగుంది. ఎక్కడ పడిపోలేదు, చాలా బాగుంది.
ఓకే అండి.
తీసుకోండి కంకులు తీసేయచ్చా?